భగవాన్ శ్రీ రమణ మహర్షి నిజమైన మానవుడు ఎవరో అని చెప్పడానికి, ఎవరైతే నిరంతరం ప్రపంచంలో తన కృషి చేసుకుంటూ ఏ కోరికలు ఉండకుండా ఆత్మస్ఫూర్తిలో నిమగ్నుడై ఉంటాడే అతడే నిజమైన మానవుడు అని చెప్పారు. పైగా మానవుడే అసలైన సత్యస్వరూపుడని అది తెలుసుకోమని భగవాన్ సూచిస్తూ ఉండేవారు. కొందరు దైవాన్ని దర్శించుకోవాలని ప్రయత్నిస్తారని, అది అవివేకమని, ఎందుకంటే చూచే తనను చూడక భగవంతుని దర్శించటం అది వివేకం కాక మరేమవుతుంది అనేవారు రమణ మహర్షి. తనను చూచేవాడు దైవాన్ని చూసేవాడు, మిగిలినవన్నీ మానసిక దర్శనాలే అని భగవాన్ చెప్పారు. మానవుడు తన మూలాన్ని అనగా తను పుట్టిన చోటును చూసినప్పుడు చూసే తాను మిగలడని, అనగా అదృశ్యం అవుతాడని, అప్పుడు చూశానని చూడలేదని చెప్పడానికి ఇక ఎవరు ఉంటారని భగవాన్ అనేవారు. భగవాన్ మరి ఒక సూచన ప్రతి వారికి ఇచ్చారు. అదేమంటే, ప్రతి వాళ్ళు కూడా ఒక పని చేయడానికి భూమి మీదకి వచ్చారు. నీకు ఇష్టం ఉన్నా లేకున్నా నీకు విధించబడిన పనిని భగవంతుడు నీ చేత బలవంతంగా చేయించి తీరుతాడు అని భగవాన్ రమణ మహర్షి చెప్పారు. ఒకరు భగవానును కర్మయోగం గురించి ప్రస్తావించినప్పుడు తాను కర్తను కాదని తెలుసుకోవడమే కర్మయోగము అని రమణులు జవాబు చెప్పారు. అయితే కర్త లేని కర్మ జరిగేది ఎలా అని తిరిగి ప్రశ్నించినప్పుడు భగవాన్ ఏం చెప్పారంటే, అహంకారం లేని స్థితిలో కర్మ తనంతటికి అదే సాగిపోతుందని, కావున నేను ఇది చేస్తాను ఇది చెయ్యను అని ముందుగా నిర్ణయించుకోవద్దని భగవాన్ సూచించారు. భగవాన్ మరి ఒక రహస్యాన్ని కూడా చెప్పారు. ఎవరైనా మనల్ని దూషిస్తే బాధపడడం సహజం. అటువంటి స్థితిలో ఏమిటి ఉపాయం అనే దానికి రమణ మహర్షి ఇచ్చిన జవాబు, ఎవరైతే మనల్ని దూషించారో వాళ్లే మనకి నిజమైన మిత్రుడు. ఎందుకంటే మన ఆత్మజ్ఞానానికి అడ్డమైన ఈ దేహాన్నే కదా వాళ్ళు దూషించేది. అందుకు మనల్ని పొగిడే వాళ్ళతోనే మనం జాగ్రత్తగా ఉండాలి అని.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.